Welcome to Jaanvi RealEstate అండి. మనం ఇప్పుడు చూస్తున్నది one fifty square yards, one fifty square yards east face house. దీంట్లో చక్కగా ఫోర్ హౌసెస్ అవైలబిలిటీ ఉన్నాయి. ఇది కాకుండా వెస్ట్ కూడా ఫోర్ హౌసెస్ అవైలబిలిటీ ఉన్నాయి. దీని back side one fifty square yards east and west west face houses. ఇది Narapally, Narapally ఏరియాలో ఉన్న ఇల్లులు, జీ ప్లస్ వన్ హౌసెస్. దీని ప్రైస్ వచ్చినప్పటికి కోటి ఇరవై లక్షలు. మీకు పూర్తి వీడియో చూపిస్తానండి. చూపించే ముందు చిన్న రిక్వెస్ట్, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. ఎవ్రీడే లేటెస్ట్ అప్డేట్స్ వస్తూనే ఉంటాయి. దాంట్లో చిన్న ఇల్లులు వస్తే, పెద్ద ఇల్లు వస్తే మీకు కావాల్సిన ఇల్లు మీరు చూస్ చేసుకోండి. ఈ డివైస్ తోటి విత్ ఆల్ డైమెన్షన్స్ చూపిస్తాను మీకు. కార్ పార్కింగ్ పైకి వెళ్ళిపోతుంది సింపుల్గా. గ్రనైట్ ఇచ్చారు, పార్కింగ్ ఏరియాలో గ్రనైట్ ఇచ్చారు. ఈశాన్యములో, ఎగ్జాక్ట్లీ ఈశాన్యములో బోర్ వస్తుంది. At the same time water sump. Water sump వచ్చినప్పటికీ ఇది five thousand litres of the water sump అండి. అరౌండ్ ఒక three car parks minimum minimum sedan vehicles ఒక త్రీ కార్ పార్కింగ్ చేసుకోవచ్చు. అంత పెద్ద కార్ పార్కింగ్ ఇచ్చారు. అండర్ కన్స్ట్రక్షన్లో ఉందండి ఇల్లు. అరౌండ్ ఒక ఎయిటీ పర్సెంట్ కంప్లీట్ అయింది. సో నేను ఫస్ట్ పార్కింగ్ యొక్క డై డైమెన్షన్స్ చూపించి రిమైనింగ్ ఎక్స్ప్లెయిన్ చేస్తాను. Twenty five into six eight zero పొడవు నేను చూపించింది, ఇప్పుడు అడ్డం చూపిస్తున్నాను. Thirteen into four six five. పైకి వెళ్ళడానికి స్టెప్స్, స్టెప్స్ గ్రానైట్ వచ్చింది. ఫ్రంట్ ఏరియాలో ఈ ఏరియాలో వాష్ ఏరియా వస్తుందండి. ఈస్ట్ కాబట్టి ఈ ఏరియాలో వాష్ ఏరియా వస్తుంది. సో చాలా పెద్ద కార్ పార్కింగ్ అని చెప్పాను కదా, చూడండి మీకు కార్ పార్కింగ్ క్లియర్గా అబ్జర్వ్ చేస్తే తెలుస్తుంది. చాలా పెద్ద కార్ పార్కింగ్ ఏరియా. వెస్ట్లో హౌసెస్ అని చెప్పాను కదా, సో ఈ బ్యాక్ సైడ్లో వెస్ట్ హౌసెస్ అవి కూడా one fifty square yards. Almost all ప్రైజెస్లో same prices అండి, నియర్ బై ప్రైజెస్. అక్కడి నుంచి స్లైట్లీ నెగోషియబుల్ ఉంటుంది. కింద నార్త్లో మీకు ముఖద్వారం వచ్చింది. ఓన్లీ కింద సింగిల్ బెడ్రూమ్ వస్తుంది, పైన డబుల్ బెడ్రూమ్ వస్తుంది. సో కింద నార్త్లో వస్తుంది ముఖద్వారం, డబుల్ డోరు. లోపల వచ్చేటప్పటికి టైల్స్ వచ్చాయండి, vitrified tiles, U P V C window, U P V C sliding window. Main hall యొక్క డైమెన్షన్స్ చూపిస్తున్నాను. Eleven point six zero one, at the same time thirteen point six three five. This is the T V area.
సింగిల్ బెడ్రూమ్ అని చెప్పాను కదండి. So wash washroom, common washroom. ఇది టెనెంట్ పర్పస్ యూటిలైజ్ చేయొచ్చు. Indian style of washroom. వాష్రూమ్స్లో geyser points కామన్గా వచ్చేస్తాయి. ఇది ఒక బెడ్రూమ్ అండి, ఓన్లీ గ్రౌండ్ ఫ్లోర్. గ్రౌండ్ ఫ్లోర్లో సింగిల్ బెడ్రూమ్. సో బెడ్రూమ్ యొక్క సైజెస్ చూపిస్తున్నాను మీకు. Eleven point seven one six, same time ten point seven zero five. దీంట్లో చక్కగా సిక్స్ బై సిక్స్ పాట్స్ వేసుకోవచ్చు. యూపీవీసీ విండో, ఏసీ పాయింట్స్ కామన్గా వచ్చేస్తాయండి బెడ్రూమ్స్లో. సో బీరువా స్పేస్, వుడ్ వర్క్ చేయించుకోవడానికి shelves. At the same time ఈ ఏరియాలో లో రూఫ్ వచ్చింది, అటక అటక ఈ ఏరియాలో వచ్చింది. సో ఇక్కడి నుంచి మీకు హాల్ హాలు బెడ్రూము, వాష్రూమ్ చూపించాను కదా. సో ఓపెన్ కిచెన్, ఇక్కడి నుంచి ఓపెన్ కిచెన్ లాగా ఇచ్చారు. సో కిచెన్ మెయిన్ డోర్ వచ్చేటప్పటికి ఇక్కడి నుంచి వచ్చింది. కిచెన్ కూడా చాలా పెద్దదిగా వచ్చిందండి కిచెన్ ఈ ఏరియాలో మీకు. సో ఇదంతా కిచెన్ అయితే ఈ ఏరియాలో మీకు పూజా రూమ్ లాగా ఇచ్చారు. మాడ్యులర్ కిచెన్ చేసుకోవడం వీలుగా మొత్తం షెల్ఫ్స్ ఇచ్చేసారు. కిచెన్లో చాలా షెల్ఫ్స్ ఉంటారండి, అందుకని చాలా షెల్ఫ్స్ ఇచ్చేసారు. వాష్ బేసిన్, వాటర్ ప్యూరిఫైయర్కి, ఎగ్జాస్టర్ పాయింట్కి పవర్ పాయింట్స్, పైన మొత్తం సజ్జలాగా వచ్చింది. కిచెన్ యొక్క సైజెస్ చూద్దామా? Ten point three zero five, at the same time ten point four eight two. So U P V C window. This is the kitchen, first floor. First floor hall, bedroom, kitchen చూపించాను కదా. సో సెకండ్ ఫస్ట్ ఫ్లోర్కి వెళ్తాము. గ్రౌండ్ ఫ్లోర్ చూపించాను ఆల్రెడీ మీకు. సో ఫాల్ సీలింగ్ వచ్చేటప్పటికి యూపీవీసీ షీట్స్ తోటి ఉన్న fall ceiling. So main door hundred percent teak wood, original main door, original teak wood main door. So ఇక్కడ వచ్చేటప్పటికి పైనుంచి వర్షం పడకుండా రేకులు ఇచ్చేసారు. మెయిన్ డోర్ చూడండి. సో మెయిన్ హాల్ చాలా విశాలమైన మెయిన్ హాల్ ఇది. ఫాల్ సీలింగ్ వచ్చేటప్పటికి gypsum board of fall ceiling, tiles మళ్ళీ మొత్తం. సో మెయిన్ హాల్ యొక్క డైమెన్షన్స్ చూపిస్తున్నాను. Twenty three point nine zero five. At the same time only only hall యొక్క డైమెన్షన్స్ నేను చూపిస్తున్నాను ఇప్పుడు. Ten point five eight one. So ఇక్కడ నార్త్ డోర్ వచ్చిందండి, ఇక్కడ నార్త్ డోర్ ఇచ్చారు. At the same time U P V C window, U P V C window stand by చాలా రోజులు వస్తుంది. ఈ పక్కన టీవీ ఏరియా, చాలా పెద్దదైన టీవీ ఏరియా. డైనింగ్ చూడండి, విశాలమైన డైనింగ్ వచ్చింది, చాలా మంచి డైనింగ్ వచ్చింది. డైనింగ్ యొక్క సైజెస్ కూడా చాలా విశాలంగా వచ్చాయండి. సో ఒకసారి మీకు చూస్తే అర్థమవుతుంది డైనింగ్ యొక్క sizes. Ten point two six nine, Thirteen point four double eight. So ఇక్కడ వచ్చేటప్పటికి U P V C window, wash basin provision ఇచ్చారు. కిచెన్ పూజా రూమ్ కిచెన్ అండి. So this is the puja room, మంచి సఫిషియంట్ పూజా రూమ్. కిచెన్ కూడా చాలా విశాలంగా వచ్చింది. మాడ్యులర్ కిచెన్ చేసుకొని కింద మొత్తం షెల్ఫ్స్, పైన కూడా shelves, switch boards, steel wash basin and water ప్యూరిఫైయర్కి exhauster point, power point, పైన మొత్తం సజ్జలారు. కిచెన్ యొక్క సైజెస్ చూడండి. One second, ten point two nine five at the same time ten point two nine nine two. Dining already చూపించాను కదా, డైనింగ్ సైజెస్ చూపించాను కదా. సో ఇక్కడ నుంచి కామన్ వాష్రూమ్, మళ్ళీ విశాలమైన common washroom and this is the master bedroom. చాలా పెద్దదైన మాస్టర్ బెడ్రూమ్ వచ్చిందండి. మళ్ళీ మాస్టర్ బెడ్రూమ్ యొక్క సైజెస్ చూద్దామండి. Thirteen point one eight three at the same time కొంచెం డివైస్ ప్రాబ్లం వస్తుంది. Ten point double two three U P V C window, బీరువా స్పేస్ సపరేట్గా ఇచ్చారండి. వుడ్ వర్క్ చేయించుకోవడానికి సపరేట్గా ఇచ్చారు. At the same time washroom, master బెడ్రూమ్లో అటాచ్డ్ వాష్రూమ్, వాష్రూమ్స్లో టైల్స్ వండర్ఫుల్గా ఇచ్చారండి. అండ్ లో రూఫ్ అటక, చాలా పెద్దదైన అటక ఇచ్చారు. సో ఇక్కడి నుంచి చిల్డ్రన్స్ బెడ్రూమ్, చిల్డ్రన్స్ బెడ్రూమ్ చూపిస్తున్నాను. ఇందులో కూడా సిక్స్ బై సిక్స్ కాట్స్ చాలా కన్వీనియంట్గా వేసుకోవచ్చండి. Ten point nine zero six at the same time thirteen point zero nine one, six by six cots వచ్చేసాయా. దీంట్లో కూడా బీరువా స్పేస్ సపరేట్గా ఇచ్చారు, వుడ్ వర్క్ చేయించుకోవడానికి షెల్ఫ్స్ ఇచ్చేసారు, U P V C window, A C points కామన్గా వచ్చేసినాయి. అండ్ లో రూఫ్ ఇక్కడ ఒక అటక వచ్చింది, ఇక్కడ రెండు అటకలు వచ్చాయి. Okay, inverter wiring, inverter point ఇక్కడ ఇచ్చారు, షెల్ఫ్ మీద ఇన్వర్టర్ పాయింట్ ఇచ్చారు. So this is the complete house. నేను నార్త్ డోర్ నుంచి బయటకు తీసుకెళ్తున్నాను. నా అంటే ఇక్కడ వాళ్లకు బయట వాష్ ఏరియా, ఈ ఏరియాలో వాష్ ఏరియా ఇచ్చారు.
పైన వాళ్ళకి ఈ ఏరియాలో వాష్ ఏరియా వచ్చింది, అంటే వాషింగ్ మిషన్ గిన్నెలు అవి క్లీన్ చేసుకోవడానికి ఈ ఏరియాలో ఇచ్చారు. సో కొంచెం పెద్దదిగా ఇచ్చారు, వాషింగ్ మిషన్ అవి పెడితే తడవకుండా ఉంటుంది. So this is the back side west west face. This is the complete house అండి. మీరు నన్ను కాంటాక్ట్ చేయాలనుకుంటే nine five zero five four eight nine eight four two. నా పేరు ఫణిశేఖర్ అండి, ఫణిశేఖర్ శర్మ. మీరు నన్ను కాంటాక్ట్ చేయండి. అట్ the same time నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. ఎవ్రీడే లేటెస్ట్ అప్డేట్స్ వస్తూనే ఉంటాయి. దాంట్లో చిన్న ఇల్లులు వస్తాయి, పెద్ద ఇల్లు వస్తాయి, మీకు కావాల్సిన మీరు చూస్ చేసుకోండి. ఇవి కాకుండా NAGARAM, rampally, దమ్మాయిగూడ ఏరియాస్లో కాకుండా చెంగిచెర్ల, Narapally, ఊడుపల్లి ఏరియాస్లో కూడా మన ఇల్లు ఉన్నాయండి. చూసి కాల్ చేస్తే కనుక నేను క్లియర్గా ఎక్కడెక్కడ ఏ ఏ ఇల్లు ఉన్నాయి, ఎంత ప్రైస్లో ఉన్నాయి అనేది ఎక్స్ప్లెయిన్ చేస్తాను. దాన్ని బట్టి మీరు కనెక్ట్ అవ్వచ్చు. కనెక్ట్ అయితే నేను క్లియర్గా చూపిస్తాను ఏ ఏరియాస్లో ఇల్లులు కావాలనుకుంటే. ఓకేనండి, thank you అండి, thank you very much. దీని ప్రైస్ వచ్చేటప్పటికి కోటి ఇరవై లక్షలు, అక్కడి నుంచి స్లైట్లీ నెగోషియబుల్ అండి. మన దాంట్లో ప్లాట్స్, ఫ్లాట్స్ కూడా ఉంటాయండి. చూసి కాల్ చేయండి. Thank you అండి, thank you very much.